Welcome back. భారీ వర్షాలకు దెబ్బతిన్న రైల్వే ట్రాక్ పునరుద్ధరణ చేస్తున్నారు దక్షిణ మధ్య రైల్వే అధికారులు. కామారెడ్డిలో దెబ్బతిన్న ట్రాక్ పునరుద్ధరణ పనులు యుద్ధ ప్రాతిపదికన జరుగుతున్నాయి. ఇప్పటికే ఆ మార్గం గుండా నడుస్తున్న రైళ్లను రద్దు చేశారు. మరికొన్నింటిని దారి మళ్లించారు. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు.
తెలుగు రాష్ట్రాల్లో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల కారణంగా రవాణా వ్యవస్థ స్తంభించి, ముఖ్యంగా తెలంగాణలో గడిచిన ఇరవై నాలుగు గంటల కారణంగా కురుస్తున్న వర్షాల కారణంగా కూడా రవాణాతో పాటు రైల్వే వ్యవస్థ కూడా స్తంభించిన పరిస్థితి కనిపిస్తుంది. నిన్న కామారెడ్డిలో మోస్తారు నుంచి భారీ అతి భారీ వర్షం పడడంగా చాలా చోట్ల ట్రాక్లు ట్రాక్లు దెబ్బతిన్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతానికైతే ఇటు రైల్వే సంబంధించి పునరుద్ధరణ పనులు ఏ విధంగా కొనసాగుతున్నాయి, ఎన్ని రోజుల పాటు రైళ్ల రాకపోకలకు సంబంధించి కావచ్చు, డైవర్షన్స్ ఏవి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో మనకు దక్షిణ మధ్య Railway CPRO Sridhar గారు. Sridhar గారు చెప్పండి, గడిచిన నలభై ఎనిమిది గంటలుగా తెలుగు రాష్ట్రాల్లో విస్తారంగా వర్షాలు పడుతున్నాయి. ముఖ్యంగా కామారెడ్డి వంటి ప్రాంతాలలో చాలా అత్యధిక వర్షపాతం నమోదైంది. ఆ ప్రాంతాలకు సంబంధించి కూడా మన రైల్వే సంబంధించిన ట్రాకులు దెబ్బతిన్నట్లుగా తెలుస్తుంది. వాటి పునరుద్ధరణ పనులు ఎంత మటుకు వచ్చాయి, డైవర్షన్స్ ఎట్లా ఉన్నాయి, ఉత్తర భారతదేశం నుంచి దక్షిణ భారతదేశానికి వచ్చి రైళ్ల రాకపోకలు ఏ విధంగా ఉన్నాయి, ఏంటి?
ముఖ్యంగా మనకి నిన్న ఏదైతే భారీ వర్షాలు వచ్చాయో బిక్నూర్ కామారెడ్డి ప్రాంతంలో, దానివల్ల అక్కడ ట్రాక్ అన్నది ఒక యాభై మీటర్ల మేర ట్రాక్ మెటీరియల్ అంతా కొట్టుకుపోవడం వల్ల అక్కడ ట్రైన్స్ నడిపే పరిస్థితి లేదు. ముఖ్యంగా దీంట్లో ఒక మంచి ఏంటంటే అక్కడ ఎవరైతే మనం twenty four hours watchman duty పెట్టామో ఇలాంటి వల్నరబుల్ లొకేషన్స్లో ఇమ్మీడియట్గా రైల్వే యంత్రాంగాన్ని అతను అలర్ట్ చేయడం వల్ల ఇమ్మీడియట్గా ట్రైన్ అక్కడ జరగాల్సిన ట్రైన్ మూవ్మెంట్ అన్నింటిని కూడా సస్పెండ్ చేయడం జరిగింది. కాబట్టి ఎలాంటి అన్యూజువల్ హ్యాపెనింగ్ అనేది జరగకుండా కాపాడడం జరిగింది. ముఖ్యంగా దీనివల్ల ఏంటంటే కామారెడ్డి టు నిజామాబాద్ అండ్ సికింద్రాబాద్ ఈ రూటు ఏదైతే ఉందో బాంబేని కనెక్ట్ చేసే రూటు, ఈ రూట్లో నడుస్తున్న దాదాపు ఒక సెవెంటీ సెవెన్ ట్రైన్స్ వరకు ఇప్పటి వరకు ఇంపాక్ట్ అవ్వడం జరిగింది. దాదాపు యాభై ట్రైన్స్ క్యాన్సలేషన్, పార్షియల్ క్యాన్సలేషన్ ఇచ్చాము. అలాగే ఒక ట్వంటీ ఫైవ్ ట్రైన్స్ని మాత్రం డైవర్షన్ ఇచ్చాము. ఏదైతే లాంగ్ డిస్టెన్స్ ట్రైన్స్ ఉంటాయో ప్రయాణికులకు ఇబ్బంది కలగకుండా వేరే రూట్లో దాన్ని దారి మళ్లింపు చేసి లాంగ్ డిస్టెన్స్ డెస్టినేషన్స్కి తీసుకెళ్లడం జరుగుతుంది. ఆ డైవర్షన్ అన్నది కూడా మనకి ముఖ్యంగా సికింద్రాబాద్ నుంచి నిజామాబాద్ వెళ్ళాల్సిన ట్రైన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఇటు కాజీపేట మీదుగా మళ్ళీ అలా కరీంనగర్, ఆర్మూర్ మీదుగా మళ్ళీ నిజామాబాద్ వచ్చేలాగా, అలాగే ఇంకో రూటు మన సికింద్రాబాద్ నుంచి వికారాబాద్, పర్లి, పర్బని అటువైపు నుంచి కూడా లాంగ్ డిస్టెన్స్ ట్రైన్స్ని దారి మళ్లింపడం జరిగింది. అయితే పునరుద్ధరణ పనులు చకచక సాగుతూ ఉన్నాయి. సీనియర్ ఆఫీసర్స్ అయిన హైదరాబాద్ డివిజనల్ రైల్వే మేనేజర్ గారు, మిగతా సీనియర్ ఆఫీసర్స్ కూడా నిన్న మధ్యాహ్నం నుంచి అక్కడే క్యాంప్ చేసి పునరుద్ధరణ పనులను ప్రత్యక్షంగా పర్యవేక్షిస్తూ పర్యవేక్షిస్తున్నారు. దీనికి సంబంధించిన కూడా స్పెషల్ ట్రైన్స్ను కూడా మెటీరియల్ తీసుకొచ్చి అక్కడ అన్లోడ్ చేయడం జరిగింది. ఈ జేసీబీస్, హిటాచి మెషిన్స్ అలాగే మ్యాన్ పవర్ని కూడా డిప్లాయ్ చేసి పూర్తి స్థాయిలో ఆ పనులు అయితే సాగుతూ ఉన్నాయి.
మోస్తారు నుంచి భారీ అతి భారీ వర్షాలు పడే నేపథ్యంలో రైల్వే శాఖ సిబ్బంది కూడా అలర్ట్గా ఉంటున్నారు. ఇక ఎక్కడైనా కేవలం కామారెడ్డి కాదు, ఆదిలాబాదు, కరీంనగర్, నిజామాబాద్ వంటి ప్రధాన మార్గాలు ఏవైతే ఉంటే అక్కడ కూడా ఆ చుట్టుపక్కల రైల్వే ట్రాక్ సంబంధించిన వాగులు వంకలు ఉంటే వారిని పరిశీలిస్తూ అప్రమత్తం చేస్తూ కూడా ఎప్పటికప్పటికి అక్కడ విషయాలు తెలుసుకుంటూ కూడా అందుకు సంబంధించి అప్రమత్తంగా ఉండమంటూ దక్షిణ మధ్య రైల్వే అధికారులు చెప్తున్నారు. కనిపిస్తున్నాం కత్తుల రాజుతో కలిసి కిరణ్, Ten TV, Secunderabad.